రాజైన లెమూయేలు విను, మీ అమ్మ చెప్పే మాట విను, నువ్వు ద్రాక్షరసం త్రాగొద్దు, రాజులకు అది తగ్గింది కదా. ఎవరు చెప్తున్నారు? వాళ్ళ మమ్మీ చెప్తుంది, రాజు గురువు గారు కాదు. సో చాలామంది చెప్పుంటారు, ఆయన జ్ఞానం ఆయనకు తెలుసు, దేవుడు ఆయనతో చెప్పాడు. కానీ అక్కడ ఏం రాశాడంటే మా అమ్మ చెప్పింది అని. మరి దేవుడు ఆయనతో డైరెక్ట్గా మాట్లాడినప్పుడు చెప్తాడు కదా, నువ్వు తాగొద్దురా అని. వాళ్ళ నాన్న చెప్తాడు కదా, దావీదురే నువ్వు తాగకూడదు రాజుగా అయితే అని. రాజగురువులు, ప్రవక్తలు, సాధకు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు చెప్తారు కదా. కానీ ఆయన ఎవరికి క్రెడిట్ ఇచ్చాడు లాస్ట్కి? మా అమ్మ చెప్పింది నాకు. సో కాబట్టి అభ్యసించేది, మాట్లాడేది, రాసేది ఇదంతా ఎక్కడ జరగాలి? కుటుంబంలో జరగాలి. ఇవి జీవితానికి సంబంధించిన అత్యంత ప్రాముఖ్యమైన విషయాలు. అబ్రహాము తన తర్వాతి తరాలకి ఆజ్ఞాపిస్తాడు వాళ్ళు భయభక్తులు కలిగి ఉండేటట్లుగా. ఎట్లాగా బోధించగలిగారు వాళ్ళు అసలు? సో కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞ, నీ దేవుని ప్రేమించు, నీ పొరుగువారిని ప్రేమించు, క్షమ చెప్పేటువంటి విషయం, నీ పూర్ణ హృదయంతో నువ్వు దేవుని ప్రేమిస్తే దేవుడు నీకు అప్పగించిన వారిని కూడా నువ్వు ప్రేమించడం నేర్చుకుంటావు. ఏంటి నేను ప్రేమించగలిగింది? పదిళ్ళు కట్టేసి ఇవ్వ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు నేను, అది కాదు ప్రేమ. అసలైన ప్రేమ ఏంటంటే దేవుని యొక్క ఆజ్ఞలను వారి హృదయాల్లో భద్రం చేయడం. సో ఇశ్రాయేలు వినుము, మన పేరు పెట్టుకుందాం ఇశ్రాయేలు దగ్గర. థియోఫిలాస్ వినుము, షారోను వినుము, అంటే మన పేర్లు పెట్టుకుందాం అక్కడ, మన పేర్లు పెట్టుకుందాం. వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు.